ఓం శ్రీ మాత్రే నమః. ఓం హం హనుమతే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ప్రత్యేకంగా మరి మకర రాశి వారు సాధారణంగా గంభీర స్వభావం కలిగిన వారు, కష్టపడి పనిచేస్తే మనస్తత్వం కలిగిన వారు. వీళ్ళకి సహనం చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ఒకసారి కోపం వస్తే అదుపులో పెట్టడం చాలా కష్టమని చెప్పవచ్చు. వీళ్ళ మాటల్లో తక్కువగా, పనుల్లో ఎక్కువగా ఉంటారు. ఒకసారి ఏదైనా టార్గెట్ పెట్టుకుంటే చివరి వరకు పట్టు వదలని ఒక విక్రమార్కుల్లాగా ఉండేటువంటి మనస్తత్వం కలిగిన వారు. ఇలాంటి మనస్తత్వం కలిగినటువంటి మకర రాశి వారు ప్రత్యేకంగా చాలా చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద సమస్యల్లా కనిపిస్తాయి. అందుకే ఈరోజు ఒక ఫోన్ కాల్ కూడా వీరిని పెద్ద మలుపు తిప్పేటువంటి పరిస్థితి అయితే రాబోతుంది. అది వీరికి అనుకోని ఒక కాల్ వల్ల అనుకోని విధంగా వీరు కాస్త గండం పడే అవకాశం ఉంటుంది. వీరికి గండాలు వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా వహించాలి. ఖచ్చితంగా ఏదైనా మంచి నిర్ణయాలు తీసుకుంటేనే మీరు ముందుకు వెళ్ళే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియోలో మీకు ఆ ఫోన్ కాల్ ఎక్కడి నుంచి వస్తుంది, ఆ ఫోన్ కాల్ వల్ల మీకు జరిగే ఆ గండం ఏమిటో, ఇలా అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో పూర్తిగా వివరంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక ప్రధానంగా చూస్తే మరి ఈ యొక్క మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్టా నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలో 10వ రాశిగా ఉంటుంది. ఈ 10వ రాశి వారు అయినటువంటి మకర రాశి వారు ఏదైనా కూడా మాటల్లో కాదు చేతల్లో చూపించాలి. ఏదైనా పని చేసినా, ఏదైనా ముఖ్యమైన పని చేసినా, లేదా ఏదైనా రోజువారీ పనులు చేసినా కూడా తాము తమ యొక్క పని మీదే ఆసక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అంతే తప్పించి ఊహల్లో తేలియాడుతూ మరికొందరిలాగా ఊహల్లో తేలియాడుతూ ఆ ఊహల్లోనే బతికేటువంటి జీవితం వీరిది కాదు. ఏదైనా కూడా వాస్తవాన్నే వీరు ఎక్కువగా నమ్ముతారు. వీరు గంభీరంగా ఉన్నా కూడా ఏ పనిలోనైనా కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగిన వారు. వీరికి సహనం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే కానీ ఒకసారి కోపం వస్తే అదుపులో పెట్టడం కూడా కష్టము. వీరికి మాటలు తక్కువ, పని చాలా ఎక్కువగా ఉంటుంది. కాకపోతే వీరికి బంధాల మీద, బంధుత్వం మీద చాలా ఆప్యాయత, నమ్మకం, ప్రేమ ఎక్కువ. ఎందుకంటే వీరు ఎంత కష్టమైనా సరే ఎన్ని సమస్యలైనా సరే వీరిపై పడిన భారాలకి, అంటే ఉదాహరణకు వీరి సోదరుడు వీరిపైనే ఆధారపడము, వీరి యొక్క సోదరి వీరిపైనే ఆధారపడము, ఇలా వారికి సంబంధించిన వారు కూడా వీరిపైనే ఆధారపడడం జరిగినా కూడా వీరికి ఉండేటువంటి సహనము, వీరికి ఉండేటువంటి ఓర్పు ఎంత గొప్పదంటే ఏ విషయమైనా సరే, ఎంత విషయమైనా సరే, వీరు ఏ విషయంలో అయినా సరే ఖచ్చితంగా వారి కోసం నిలబడి ఎంత కష్టమైనా, ఎంత ప్రాబ్లం అయినా వీరి యొక్క కష్టం వీరి జీవితం మొత్తం వారి కోసమే కూడా ధారపోసే విధంగా వీరు కష్టపడుతూ ఉండేటువంటి స్వభావం కలిగిన వారే ఈ యొక్క మకర రాశి వారు. మకర రాశి వారికి వీరికి ఇప్పటికే మకర రాశి వారి జీవితంలో గత కొన్ని రోజులుగా ఉద్యోగ సంబంధమైనటువంటి ఒత్తిడి బాగా ఎక్కువగా ఉంది. కుటుంబంలో నిర్ణయాలు తీసుకోవడంలో తర్జన భర్జన పడుతూ ఉన్నటువంటి పరిస్థితి, ఆర్థిక వ్యవహారాల్లో కొంత అసౌకర్యం కూడా బలంగా కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి, వ్యక్తిగత సంబంధాల్లో కూడా కొంత దూరంగా జీవించే విధంగా వీరు ఉంటున్నారు. ఇలాంటివి జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో వీళ్ళ మైండ్లో చాలా విషయాలు దాచిపెట్టుకొని బయటకు చెప్పరు. అందువల్ల ఒక ఫోన్ కాల్ వచ్చినా దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా ఇది ఇంకొత్త సమస్యల కొత్త సమస్యల అని ముందే భయపడే అవకాశాలు కూడా చాలా బలంగా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ప్రధానంగా ఆ యొక్క కాల్ ఎక్కడి నుండి ఎందుకు వస్తుంది, ఆ ఫోన్ కాల్ ద్వారా గండం ఏమిటి అని చూస్తే, ఈరోజు మంగళవారం. మంగళవారం కుజుడు మంగళగ్రహం, అలాగే ప్రభావం మకర రాశిపై ఎక్కువగా ఉంటుంది. మంగళుడు అంటే వేడి, ఆగ్రహం, ఆతురత. అదే సమయంలో శని కూడా మకర రాశిపై స్వల్పంగా ప్రభావం చూపుతుంది. దీంతో వీరికి ఒక ఫోన్ కాల్ ద్వారా కలిగే గండం ఈ విధంగా రావచ్చు. అదేంటంటే కుటుంబ సభ్యుల నుండి వాదనలు, తగువులు రావచ్చు. మీ మాటలను వారు ఏకీభవించకపోవచ్చు. మీ యొక్క ఆలోచనలు ఈరోజు వారికి ప్రత్యేకంగా నచ్చకపోవచ్చు. ఇలాంటి విషయాలు కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగము లేదా బిజినెస్ సంబంధమైన కాల్ కూడా హఠాత్తుగా వచ్చి ఒత్తిడి, అలాగే ప్రత్యేకమైనటువంటి డెడ్లైన్, అంటే మీరు ఖచ్చితంగా ఒక రూపాయి చెల్లించవలసినటువంటి పరిస్థితి. అంటే ఉదాహరణకు ఏదైనా ఈఎంఐ కావచ్చు, ఏదైనా అప్పు విషయంలో కావచ్చు, మీరు ఇప్పటిప్పటికి కట్టవలసిందే, ఇప్పటిప్పటికి ఇవ్వవలసిందే అంటూ ఒక డెడ్లైన్, లేదా ఇగో పలానా సమయంలో ఇవ్వాల్సిందే అని మీకు అనుకోకుండా కాస్త డెడ్లైన్ కలిగే అవకాశం ఉంది. అంతేకాదు మీకు ఉద్యోగంలో ఇదే చివరి రోజులు అని కూడా చెప్పవచ్చు, లేదా బిజినెస్లో మీకు అనుకోకుండా ఒత్తిడులు కూడా కలగవచ్చు.
ఇది మరో విధంగా చూస్తే స్నేహితులు లేదా సంబంధాల నుంచి వచ్చే కాల్‌గా ఉంటుంది. అపార్థాలు, అలాగే తప్పుగా అర్థం చేసుకోవడం వంటి విషయాల నుండి కూడా వస్తుంది. అంతేకాదు మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే అజ్ఞాతంగా అంటే అన్నోన్ కాల్ నుండి కాల్ రావడము, మోసపూరితంగా ఉండడము, డబ్బు సంబంధమైనటువంటి ఇబ్బంది కలిగించడం కూడా అనుకోకుండా జరిగేటువంటి పరిస్థితులైతే బలంగా కనిపిస్తున్నాయి. మరి మకర రాశి వారు ఈ సమస్యలో ఎలా ఇరుక్కుంటారంటే, మకర రాశి వారి బలహీనత ఎక్కువగా నిశ్శబ్దం పాటించడం. కానీ ఒక్కసారి తట్టుకోలేకపోతే బిగ్గరగా ఆగ్రహం రావడం కూడా మనం చూస్తాం. ఈరోజు ఫోన్ కాల్‌లో విన్న మాటలు వీళ్ళ మనసుకు గుచ్చుకుంటాయి. వారు అనుకోకుండా బలమైన మాటలు తిరిగి మాట్లాడే అవకాశం కూడా ఉంది. ఆ మాటలు తిరిగి బంధాలు చెడిపోవడానికి లేదా ఉద్యోగంలో ప్రతిష్ట దెబ్బతినడానికి, వ్యాపారంలో భారీ నష్టాలు రావడానికి కూడా పెద్ద కారణాలుగా మారేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఈ ఫోన్ కాల్ రావడం వల్ల మీకు కొన్ని లాభ నష్టాలు కూడా ఉన్నాయి. అదేంటంటే మీకు నష్టాలు తప్పుగా అర్థం చేసుకున్న మాటలు సంబంధాలను దెబ్బతీస్తాయి. ఆర్థిక ఇబ్బందులు మరింత పెరిగే అవకాశం ఉంది. మానసిక ఆందోళన ఎక్కువవుతుంది. చిన్న విషయాన్ని పెద్దదిగా మార్చుకునే అవకాశం కూడా ఉంది. ఈ రకంగా మీకు నష్టాలైతే జరగబోతున్నాయి. దీనివల్ల లాభాలు ఏంటంటే ఈ సంఘటన మకర రాశి వారికి ఒక పాఠం నేర్పుతుంది. ఎమోషన్స్‌లో కూడా సహనంతోనే సమస్యను హ్యాండిల్ చేయాలి అనే విషయం కూడా వీరికి ఈరోజు బాగా వివరంగా అర్థమవుతుంది. ఈ కాల్ వలన దాచిన సత్యం కూడా బయటపడే అవకాశం ఉంది. వీళ్ళ భవిష్యత్తులో మరింత జాగ్రత్తగా ఉండేందుకు ఇవి మరింత తోడ్పడనుండాయి. ఇవే వీరికి వచ్చే మంచి లాభాలని చెప్పవచ్చు. అలాగే వారు దాంట్లోంచి ఏ విధంగా బయటపడతారు ఈ సమస్యల్లోంచి అంటే, ఫోన్ కాల్‌కు వెంటనే రియాక్ట్ అవ్వకుండా కొంచెం నీట్‌గా శ్వాస తీసుకొని నిదానంగా అవతల వారు ఏది చెప్పినా కూడా నిదానంగా ఉండాలి. అలాగే పూర్తిగా నిండుగా శ్వాస తీసుకొని తరువాతనే స్పందించాలి. ఒక్కసారిగా నిర్ణయం తీసుకోకుండా నమ్మకమైన వ్యక్తితో మాట్లాడాలి. అంతేకాకుండా మాటలు తగ్గించుకోవడం కూడా వీరికి చాలా మంచిది. అది ఎక్కువగా వింటేనే సమస్యలు తగ్గుతాయని వీరు గమనించాలి. అలాగే ఈరోజు ఆధ్యాత్మికంగా కూడా కొన్ని పాటించడం వల్ల మీరు ఈ సమస్యలోంచి బయటపడేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. హనుమాన్ చాలీసా పఠనం చేయడం లేదా మంగళగ్రహానికి సంబంధించినటువంటి ఉపాయం అంటే ఎరుపు రంగు వస్త్రం దానం చేయడం కూడా మంచి అవకాశాలను కలిగించే విధంగా ఉంటుంది. ఈరోజు ఫోన్ కాల్ వల్ల వచ్చే గండం మొదట కఠినంగా కనిపించినా అది ఒక ప్రబోధంగా మారుతుంది.
వీళ్ళు ఎవరిని నమ్మాలి, ఎవరినితో జాగ్రత్తగా ఉండాలి అనే విషయాలు మకర రాశి వారికి అత్యంత జాగ్రత్తగా అర్థం చేసుకుంటారు. అలాగే ఆతురత, ఆగ్రహం రెండూ కూడా తగ్గిపోతాయి. భవిష్యత్తులో చిన్న సమస్య కూడా పెద్ద సమస్య కాకుండా అడ్డుకోవడం వీరు ఈ ఫోన్ కాల్ ద్వారా నేర్చుకుంటారు. మకర రాశి వారు జాగ్రత్తగా ఉండాల్సింది ఒకటే. ఈరోజు ఫోన్ కాల్ ద్వారా వచ్చే మాటలతో వెంటనే స్పందించవద్దు. సహనంతో ఉంటే గండం తప్పుతుంది. లేకపోతే ఆ చిన్న తప్పిదమే పెద్ద మలుపును కూడా తీసుకువచ్చే విధంగా ఈ యొక్క పరిస్థితులైతే ప్రధానంగా ఉండబోతున్నాయి. కాబట్టి మీకు వచ్చే ఫోన్ కాల్ విషయంలో చాలా జాగ్రత్త వహించండి. ఇక్కడ వరకు చూశారంటే వీడియో మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.